నాకు బెస్ట్.
స్వప్న కూడా ఇంత ముందులాగా చేయలేకపోతుంది. అంటే ఇంత ముందున్నంత ఎనర్జెటిక్, అంటే ఆమె లోపల కూడా కొంచెం బాధ ఉంది. అన్ని ఇంత ముందు ఎంతైనా అమ్మ ఉన్నప్పుడు వేరే ఉండే, ఆమెకు ఉండదా రెస్పాన్సిబిలిటీ, ఫ్యామిలీని ఎలా చేయాలి?
హ్మ్.
ఎందుకంటే రెండు ఫ్యామిలీస్ ఒక్కటి కాదు కదా, ఒక నలుగురే లేరు కదా, మీరు నలుగురు ప్లస్ ఇప్పుడు వాళ్ళు వాళ్ళకు పుట్టే పిల్లల్ని ఎంత మంచిగా చూసుకోవాలి.
అంతే కదా!
ఇప్పుడు చూసుకోకపోతే ఖచ్చితంగా అంటారు స్వప్నని, నిన్న ఏదన్నా నీకు ఏదన్నా ఉంటే అత్తమ్మ ఉంది నువ్వు చేసుకున్నావు.
అదే. అదే. హ్మ్.
ఇప్పుడు ఆమెకు కూడా ఉంటది బాధ, ఇటు ఈమెను చూసుకోవాలి ప్లస్ జ్యోతిని చూసుకోవాలి ఈమెనే.
హ్మ్. అవును.
ఇంత ముందు ఉన్నంత ఫ్రీగా అయితే అంత ఎనర్జెటిక్ కూడా అంటే అంతలా ఉండలేదు ఆమె, అంత హ్యాపీ మూమెంట్స్ కూడా. ఎందుకంటే ఆమెకు అంత రెస్పాన్సిబిలిటీ కూడా పెరుగుతాయి.
అవునవును. హ్మ్. నాకు అర్థమైపోద్ది కదా! ఇప్పుడు జ్యోతిని మమ్మీ కూడా ఆ విధంగా చూసుకోదు. నేను ఫ్రాంక్‌గా చెప్తున్నా, జ్యోతి కూడా చెప్తది.
అదే ఈ రోజు పాపం ఒక 10 సార్లు చెప్పింది వీడియోలో, జ్యోతికి ఇష్టం జ్యోతికి ఇష్టం, వడలు చేస్తున్నా జ్యోతికి ఇష్టం అని చెప్పేసి. అంత వదిన ఆడబిడ్డలు ఎవరు అంత కేర్ తీసుకోరని నేను నిజంగా చెప్తున్నాను కదా.
హ్మ్. హ్మ్.
నేను నార్మల్ గా బయట సమాజంలో చూసింది, మీ ఇంట్లో చూసింది అని చెప్తున్నా, అసలు ఎవ్వరు చూసుకోరండి అంత అంత అస్సలు చూసుకోరు.
<chuckles>
ఒక ఆడపడుచు వస్తే మొహం ఇట్లా తిప్పుకున్న వాళ్ళే ఉన్నారు, ఎవరు చూసుకోలేరు అంత బాగా.
అవునవునవును.
ఇంకా ఆమెకు దేవుడు అంటే అమ్మ లేకుండా ఇంకొక అమ్మని ఇచ్చిందనే అనుకోవాలి. కానీ పాపం తప్పు కామెంట్లు పెట్టి ఆమె స్వప్న నిజంగా గ్రేట్ అండి. రియల్ మీరు ఎన్ని చెప్పినా ఏం చేసినా తను గ్రేట్.
<chuckles> ఆమె లేకపోతే ఇక్కడ వరకు లేము కదండీ.
తను మీకు
లేకపోతే
స్వప్న చాలా గ్రేట్. ఎందుకంటే ఒక లవ్ మ్యారేజ్ చేసుకొని వాళ్ళ పేరెంట్స్ ని ఎదిరించి వచ్చి మీతోని ఇంత హ్యాపీగా ఉంటుందంటే
ఆమె వచ్చింది నా కోసం కదా! ఇప్పుడు గట్టిగా ఆమె మాట్లాడి నేను వచ్చింది నీ కోసం, ఇదంతా నాకెందుకు, నువ్వు నువ్వు నాతోటి రా అంటే నేనేం చేయగలుగుతా?
అంతే. అంటే అదే నేను అదే అంటున్నాను, నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంత మంచి లవ్ మ్యారేజ్ అదేంటి అరేంజ్ మ్యారేజ్ చేసుకుని వచ్చిన వాళ్ళు కూడా ఇంత ఉండరు, ఏదో ఒక విషయంలో ఏదో ఒకటి అంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటి ఆమెకు ఓన్లీ లవ్ మ్యారేజ్ చేసుకుని వచ్చింది అంటే ఇప్పుడు తనకి ఫ్యామిలీకి అంత బాండింగ్ చూస్తే అనిపిస్తుంది అసలు లవ్ మ్యారేజ్ చేసుకుని వచ్చి కూడా ఆమె ఫ్యామిలీ తోటి తను లేకుండా ఉండలేమన్నంత బాండింగ్ ఏర్పరచుకుంటాను. ఇంకా
హ్మ్. అదే కదా!
వీళ్ళు లేకుండా తను లేరు, తను లేకుండా వీళ్ళు లేరు అన్నంత బాండింగ్ ఉంది ఇప్పుడు ఆమెతోటి. అంటే ఎంత గ్రేట్ అసలు అట్లా.
హ్మ్.
ఈవెన్ అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి కూడా అంత బాండింగ్ ఉండదు. ఇంట్లో పెద్ద కోళ్ళు అంటే ఏదో వచ్చిందా పోయిందా అయిపోయింది అంతే. కానీ ఇప్పుడు అమ్మ లేకపోయినా అమ్మ ప్లేస్ రీప్లేస్ చేసే అంత టాలెంట్ ఆమెకు ఉంది, అంత బాగా చూసుకుంటుందంటే ఇంకా మీ అదృష్టమే అనుకోవాలి.
<chuckles> ఆ! అంతేగా.
అసలు ఆమె దొరకడే మీ అదృష్టం అండి నిజంగా. అంతే. మీ ఫ్యామిలీకి అయితే అంటే నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది స్వప్న ప్లేస్ లో వేరే వాళ్ళు ఉంటే అసలు ఎట్లుండేనో, అమ్మ ఊహించి ఉంటేనే భయం వేస్తుంది అని అనిపించేది నాకు.
<laughs>
మీరు వేరే అమ్మాయి చేసుకుంటా అన్నవి ఓ దానికి కూడా ఇంకా ఒకప్పుడు మస్తు కామెంట్లు వచ్చేది, మీరు అట్లా ఎట్లా అంటారు అంటే.
ఆ!
అప్పుడు స్వప్నని సపోర్ట్ చేసిన రోజులు బాగుండేవి.
ఆ! అవునవును. హ్మ్.
మీరు స్వప్నని పక్కన పెట్టుకుని అలాంటి మాటలు ఎలా మాట్లాడతారు అలా ఇలా అని చెప్పేసి.
హ్మ్.
కానీ ఏదో గాడ్ గిఫ్ట్ అనుకోవాలి ఇంక అంతే మీరు.
అంతే.
అంతే. అలా మీరు అంత ఫార్వర్డ్ స్టెప్ వేసి చేసుకున్నందుకు ఎక్సలెంట్, మంచి అమ్మాయిని ఇచ్చింది.
<chuckles>
ఎందుకంటే ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అండి. ఎంతో మంది తనని చూసి పొద్దు నుండి సాయంత్రం వరకు వర్క్ చేస్తూనే ఉంటది, అయినా ఫీల్ కాదు.
హ్మ్.
ఒక మరిది విషయంలో అయినా ఒక అత్తమ్మ మామయ్య అసలు అంత మంచిగా చేసిందంటే అసలు అమ్మ తర్వాత ఇంకా ఆంటీ తర్వాత మీ ఇంట్లో తినవాళ్ళే. ఇంకా ఇప్పుడు అమ్మ చేసింది 30% చెప్తే ఈమె వినేది 70% తిని ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఫ్యామిలీ అట్లుంది.
హ్మ్. ఆ! అవునవును. అహా! ఇంటికొచ్చేటప్పుడు కూడా జీరో తోటొచ్చింది ఆమెకు కనీసం కర్రీ కూడా వండరాలే. అలాంటి
అది తెలుసు, ఊరికి చెప్పేది ఒక బెండకాయ కర్రీతోనే నేను ఇంత చేసిన, నాకు అత్తమ్మ ఒక బెండకాయ నేర్పించింది, నేను మొత్తం నేర్చుకున్నానంటే అంటే ఎవరైనా చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో అత్తలు అనేటోళ్ళు చెప్తూనే ఉంటారు, కానీ అది నేర్చుకునే కోడళ్ళని బట్టే ఉంటది కదా.
హ్మ్. అది కూడా కరెక్టే. అవును.
అందులో ఈమె 100కి 100 మార్కులు తెచ్చింది.
<chuckles> హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క అత్త ఏ అత్త అయినా చెప్తుంది ఇట్లుండు నువ్వు అట్లుండు అట్లుండు అంటారు, కానీ అది పాటించే కోడళ్ళని బట్టే ఉంటది కదా.
అవునండి. అవునవును.
అందులో ఈమె నెంబర్ 1. ఆమె చెప్పిన దాంట్లో ఈమె అసలు ఏది కూడా తూచా తప్పకుండా చేసింది.
అవునవును. హ్మ్.
దానికి 100 మార్క్స్. అందుకే అంత బాగుంది కాబట్టి ఇంత పేరు వచ్చిందండి. ఏదో 10 మంది స్వప్నని చెడుగా అనుకుంటారు కావచ్చు, కానీ వేల మంది స్వప్న గురించి మాట్లాడుకుంటారు.
ఆ! అవునవును. <chuckles>
ఆ స్వప్న అదొకటి గుర్తు పెట్టుకుంటే చాలు. ఎందుకంటే నా గురించి వీళ్ళు తప్పు అనుకున్నారని కాకుండా ఒక వేల మందికి నేను ఇన్స్పిరేషన్, ఒక కోడలుగా, ఒక ఇంటి యజమాని అంటే ఇంకా తనే అండి. ఇంకా నా దాంట్లో అయితే మీరేమనుకున్నా ఏదైనా కానీ ఒక ఇంటి రెస్పాన్సిబిలిటీ తీసుకున్నది కూడా తనే.
హ్మ్. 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 అదే. అదే. అవును.
ఇప్పుడు తనకు నెక్స్ట్ ఎన్ని ఉంటాయి చూడండి. ఇప్పుడు జ్యోతికి పిల్లలు పుట్టినా, శిరీషకు పిల్లలు పుట్టినా ప్రతిదీ ఇప్పుడు తన పిల్లల్ని చూసుకోవాలి, తన పిల్లలతో పాటు ఇంకొక 2 ఫ్యామిలీని హ్యాండిల్ చేయాలి తను.
ఆ! అవునవును. హ్మ్.
అది కూడా ఆలోచించుకోవాలి కదా. ఇప్పుడు ఏదో నార్మల్ గా ఉంటుంది కాబట్టి ఇంత, కానీ ఇప్పుడు ఇంకొక 2 ఫ్యామిలీలు తన చేతులు, ఇటొక చేతిలో ఇటొక చేతిలో 2 ఫ్యామిలీలు హ్యాండిల్ చేయాలి ఈక్వల్ గా.
అవునవును. అవునవును. ఆ!
అందులో ఇద్దరిట్లో ఎవరికి ఏం తక్కువ వచ్చినా క్వశ్చన్ చేస్తారు.
ఆ! అవునవును. <chuckles>
ఇప్పుడు శిరీషని ఇలా చూసుకున్నావు, జ్యోతిని అలా చూసుకున్నావు అని చెప్పేసి కూడా అంటారు. అలా చేయకుండా హ్యాండిల్ చేయగలగాలంటే పాపం ఆమెకు కూడా ఉండాలి కదా.
హ్మ్. అట్లేముండదు. శిరీష వాళ్ళు గూడా చాలా సపోర్ట్ జేస్తారు మాకు. ఈ అడ్డమైన కామెంట్లు తప్ప వాళ్ళ ఫ్యామిలీ గూడా మాకు చాలా అంటే చాలా. ఇప్పుడు తమ్ముడిని ఎట్లా చూస్తారో నన్ను గూడా అదే విధంగా చూస్తారు వాళ్ళు గూడా. ఆళ్ళ ఇంటికెళ్ళినా
అదే అసలు ఇంకా అదే ఇప్పుడు స్వప్న ఇంత బాగున్నందుకు మళ్ళీ అలాంటి ఫ్యామిలీ దొరకడం కూడా మీ అదృష్టం.
ఆ!
శిరీష వాళ్ళ లాంటి ఫ్యామిలీ.
అవునవును. అవునవునవునవును. హ్మ్.
ఇంకా కింద పెడతారు కదా కట్నం ఎంత తీసుకున్నారు, అవే అన్ని ఇవే అండి, అన్ని ఇవే కావాలి.
<laughs>
ఎప్పుడు ఫైనాన్షియల్ గా ఇద్దామా, వీడియో కొడదామా, అది చేద్దామా, ఇది చేద్దామా, ఇంతే వీళ్ళకి ఎందుకు కట్నాలు?
<chuckles> <chuckles>
ఇప్పుడు వాళ్ళు మీకు ఏమైనా ఇస్తే Subscriber ఏమైనా మంచి పెడతారా?
నేనెంత హానెస్టీగా ఉంటా.
మొన్న ఎప్పుడు బర్త్డే పార్టీ చేసుకున్నప్పుడు నాకు మస్తు కోపం వచ్చింది. బర్త్డే పార్టీ చేసుకుంటే ఏమని పెట్టి అమ్మకి కావడానికి ఏమో మమ్మల్ని డబ్బులు అడిగిండు బర్త్డే పార్టీలు అంటే అమ్మకు డబ్బులు లేక మిమ్మల్ని అడగలే. నేను వీడియో కామెంట్ పెడదాం అనుకున్న దాంట్లో అమ్మ అప్పుడు చేయడానికి డబ్బులు లేక అడగలే, మీరు అమ్మకి ఏదన్నా కావాలంటే గిఫ్ట్ గా ఇయ్యాలంటే ఇది ఒక లాస్ట్ ఛాన్స్ మీకు అని కూడా చెప్పారు.
ఆ! <chuckles> అని గూడా చెప్పినా గదా!
అదైనా గిఫ్ట్ అమ్మకి ఇయ్యాలంటే మీరు ఇవ్వండి అని అన్నారు.
<chuckles>
కానీ నాకు స్తోమత లేక నేను మిమ్మల్ని డబ్బులు అడుక్కొని చేస్తానైతే ఏ వీడియోలో పెట్టి పెడదాం అనుకున్నా కింద కామెంట్, కానీ ఎందుకు ఇక వీళ్ళతో పెట్టాలంటే రోజు పెట్టచ్చు, అవసరమే ఉందని.
<chuckles>
ఆయన అంత ఏదన్నా అమ్మకి గిఫ్ట్ ఇవ్వండి, మీకు ఏదైనా ఇవ్వాలంటే మా అమ్మకి మీరు ఇచ్చే గిఫ్ట్ ఇదే లాస్ట్, ఇంకా మీరు మా అమ్మ కోసం నేను ఎప్పుడు ఏం అడగలేను మిమ్మల్ని అని చెప్పేసి అన్నాడు. కానీ
అంతేనండి. ఇంకేం లేదు. <chuckles> హానెస్ట్‌గా నేను అంత క్లారిటీ కూడా చెప్పిన. ఎంత అమౌంట్ వచ్చింది చెప్పిన. నాన్నప్పుడు చెప్పినా, ఇప్పుడు చెప్పినా. ప్రతీదీ నేను ఫైనాన్షియల్ కూడా అప్‌డేట్.
అంతే నేను చెప్తున్నా కదా, వినరు, ఏది వినరు, క్లారిటీగా వినరు.
హ్మ్.
చెప్పేది ఏంటి, ఆ కంటెంట్ ఏముందో తెలుసుకోరు, ఎందుకోసం వీడియో చేసిర్రు, అందులో ఏదో ఒకటి ఉంది అని తెలుసుకోరు. డైరెక్ట్ అక్కడ ఒక వీడియో చూసి వచ్చినామా, అక్కడ ఒకటి ఏదో కామెంట్ పెట్టినామా, మళ్ళీ డైరెక్ట్ ఈ వీడియో చూసినామా కామెంట్ పెట్టినామా.
హ్మ్.
రెగ్యులర్ వీడియోలు చూసిన వాళ్ళు అయితే అది పెట్టారండి, అసలు పెట్టరు.
హ్మ్. అవునవును.
రెగ్యులర్ వీడియోలు చూసిన వాళ్ళకి ఎంత ఎంత తెలుసు అమ్మ కోసం మీరు ఎంత కష్టపడ్డారు, మీ అమ్మ అంటే మీకు ఎంత ఇష్టం, ఇంకా స్వప్నకి ఎంత ఇష్టం అన్నది మాకు తెలుసు. అప్పుడు ఎంత కష్టపడ్డారు అమ్మని బ్రతికించుకోవడం కోసం.
హ్మ్.
అలాంటి మీకు జస్ట్ 50-60 వేలు పెట్టి ఆమె ఖర్చు చేసి అంత ఉండదా?
<chuckles>
ఎంతో ఆమె కోసం లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకున్నారు పాపం. ఆమె చావు బ్రతుకులు ఉన్నప్పుడు అసలు అంత చేసినప్పుడు ఆమె కార్యక్రమం కోసం మీకు డబ్బులు ఉన్నాయా?
హ్మ్.
అలా ఎందుకు పెడతారో ఏమో అసలు. నాకు అసలు ఇవాళ భయమైంది అసలు. నేను నిన్న అనుకున్నా వీళ్ళు బ్లాగ్స్ చేస్తారా, ఒకవేళ కంటిన్యూ చేస్తారా, ఆపేస్తారా, ఏంది ఇంత సీరియస్ మాట్లాడుతున్న స్వప్న అనుకున్నా నేను.
<laughs>
మధ్యాహ్నం వీడియో చేసినప్పుడు మొహం ఇలా తిప్పుకుంటుందాము జడేసినప్పుడు, ఇంకేమో వీడియో చేస్తుందో చేయదో ఇంకా అనుకున్నా.
ఆ! <chuckles>
పొద్దున్న కూడా వీడియో శేఖర్ ఇట్లా తీసుకొచ్చినప్పుడు నవ్వుతుంది ఇంకా యూట్యూబ్.
అవును.
అప్పుడు ఇంకా వీడియోలు తీసి అట్లా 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 అంటే అప్పుడు ఫస్ట్ కంటెంట్ వీడియోలు తీసేది మీరు, అంటే ఇప్పుడు కరోనాలా
ఆ! అంత ఈజీగా కూడా రాలేదు గదండీ. కంటెంట్ వీడియోసు దాని పైన మళ్ళా సాంగ్స్ రాయడము, సాంగ్స్ రాయడము, సాంగ్స్ పాడడం.
అవి లేట్గా వచ్చేటి.
ఫస్ట్ ఒక ఛానెల్ ఉండే. అది చాలా ఇబ్బంది పెట్టింది నాకు. అప్పటికే 3,00,000 పైన అప్పుడే 3,00,000 పైన పెట్టేసిన. వస్తదేమో అని. కానీ అప్పుడు ఏం రాలేదు. దాని తర్వాత 3 ఇయర్స్ తర్వాత నాకు ఇన్‌కమ్ స్టార్ట్ అయింది.
ఏదో బై గాడ్ గిఫ్ట్ అనుకొని ఏదో వచ్చింది అంటే మనం మంచి, మనం జరిగే మంచిని చూసుకుంటే మనం ఫాలో అవ్వాలి, కానీ ఇంకా మనం చెడుని పట్టించుకొని అంతే.
హ్మ్. ఆ! అంతే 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 గదా! ఎవరో నామినేట్ జేస్తే, ఎవరో చెప్తే, ఎవరో సబ్‌స్క్రైబ్ చేయమని చెప్తే, ఎవరో ఛానెల్‌లో మనం ప్రమోట్ జేషిల్లు గదా!
అంతే కదా. మీరు అలా నేను అదే అనుకున్నా. ఇప్పుడు కొంతమంది యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు ఎట్లా అంటే, నేను మీ ఛానల్ ఫస్ట్ నుండి చూసుకుంటూ వచ్చాను. చాలా మంది ఏంటి అది యూట్యూబ్ వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్ పెరగాలంటే ఇంకొక ఛానల్ దగ్గరికి పోయి మా ఛానల్ ని ప్రమోట్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, మాకు వ్యూస్ రావట్లేదు అది అని.
హ్మ్. హ్మ్.
నేను చూసిన 5 years నుండి మీ ఛానల్లో మీరు ఏ ఒక్కసారి కూడా ఎవరితో చెప్పించుకోలేదు.
మేము అసలు ఆ పని చేయలే పిల్లలు.
అంటే జెన్యున్ గా ఇప్పుడు 74.1K subscribe అయినా కానీ జెన్యున్ గా అయిపోయింది.
అంత కరెక్ట్‌గా బానే గుర్తుపెట్టుకున్నారండి మీరు.
అంటే మీ ఛానల్ నేను అంత ఇది కాదండి, నేను ఇప్పుడు చెప్తున్నా కదా, మీ ఛానల్ అంటే మీ ఫ్యామిలీ అంటే నాకు అసలు ఇప్పుడు ఏ క్వశ్చన్ అడిగినా ఏ మూలకి ఏ డ్రెస్ లో కావాలని అడిగినా నేను చెప్తాను నేను.
<laughs>
ఎంత అది నాకు అన్ని తెలుసు. బ్లౌజుల విషయం కూడా మార్చమని అంటారు, నేను కూడా కొన్ని అర్థం చేసుకోండి ఇంట్లో. ఎందుకంటే అలాంటి పఫ్ హ్యాండ్స్ వాళ్ళ ఇంట్లో ఇప్పుడు ఒక 20-30 డైరెక్ట్ 20-30 తీసి వాడేయలేరు కదా,
అవునవును. <chuckles>
డైరెక్ట్ అవి పాతగా అయిన కొద్దీ ఇప్పుడు అవి వేసుకోవాలి, మరి పాతగా కావాలంటే అవి వేసుకోవాలి. మరి వాళ్ళకి కూడా ఒకటి ఏంటంటే అత్తమ్మ గిఫ్ట్ కదా, కుట్టింది కదా, ఉట్టిగా పారేస్తే ఏమొస్తుంది, చినిగే వరకైనా వేసుకుందాంలే, తర్వాత వేరే డిజైన్ కుట్టించుకుందాం వాళ్ళ మనసులో ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు వాళ్ళ వాళ్ళు దానికి కూడా తెలుసు వాళ్ళకి స్వప్న పఫ్ హ్యాండ్స్ వేసుకుంది, మళ్ళీ దాన్ని కూడా ఇప్పటి వరకు ఈ హ్యాండ్స్ వేసుకున్న అవసరమా, ఆ హ్యాండ్స్ వేసుకున్న అవసరమా అంటే మీరు సజెషన్స్ ఇవ్వండి, ఇలా బాగుంటది అక్క అనండి. కానీ ఉన్న వాటిని తప్పు చేసి మాట్లాడితే తప్పు కదా.
అవునవును.
డైరెక్ట్ ఎట్లా మొన్న చీరలు వాడేస్తే చూడండి ఎట్లా అంటున్నారు, ఆ స్వప్న చూడు అసలు ఎన్ని చీరలు వేస్ట్ చేస్తుందో, లేని వాళ్ళకి ఇవ్వచ్చు అంటే ఈ పాత ఇస్తేనేమో అట్లా అంటారు, మళ్ళీ కొత్తవి కట్టుకుంటే ఇట్లా అంటారు.
హ్మ్. <laughs>
మనకు ఒక ఫ్రీడమ్ ఉండాలి కదా. ఇప్పుడు బ్లౌజులు ఇట్లా అంటారు, ఇప్పుడు అవి మరి ఖరాబ్ అవ్వాలి, కొత్త వేసుకోవాలంటే పాతే ఖరాబ్ అవ్వాలి, చూడాలి మరి, ఇంకా చూడకపోతే చూడొద్దు మరి కొన్ని రోజులు మరి.
అవును. <laughs>
అంతేగాని మరి వాళ్ళని ఇబ్బంది పెట్టు కరెక్ట్ కాదు కదా. బ్లౌజుల విషయం దగ్గర నుండి వాళ్ళకి ఏ విషయంలో మనం ఫ్రీడమ్ ఇస్తున్నా ఎంకరేజ్ చేసేటట్టు ఉండాలి.
అవునవును. హ్మ్.
మీరు కామెంట్ పెట్టకపోయినా పర్లేదు, ఇప్పుడు మన కామెంట్ పెడితేనైతే షేర్ అవ్వదు, లైక్ అవ్వదు. ఒక కామెంట్స్ తో అసలు యూజే ఉండదు. కాకపోతే ఏదైనా మోటివేషన్ ఇచ్చేది ఉంటే మాత్రం పెట్టాలి.
ఆ! నేనదే చెప్తాను ఆళ్ళకి గూడా. ఇప్పుడు ఏదైనా సజెషన్ ఉండి, ఏదైనా మంచిగుంటే చెప్పండి అని నేను ఎన్నో సార్లు అడుగుతూనే ఉంటా. కానీ వాటికి రెస్పాండ్ ఉండదు. హ్మ్. ఇలాంటి మాటకైతే
లైక్లు షేర్లు అంటే ఇప్పుడు మనం లైక్ కొట్టినా షేర్ కొట్టినా మనకి ఏమైనా యూస్ అవుతుంది, మనకి ఇంకా మన వీడియో వెళ్తుంది కాబట్టి మనకి యూస్ అవుతుంది. ఇప్పుడు మన కామెంట్ పెట్టినా పెట్టకపోయినా పెద్ద యూస్ ఏం ఉంది.
ఆ! అదే. అవును.
కాకపోతే మనం చేసిన దాంట్లో తప్పే ఉంది అని తప్పు చేస్తే కరెక్ట్ ఇట్లా పని చేసినప్పుడు ఇది చేయొద్దు అట్లుండి పెట్టండి. కాకపోతే అది ఆమె ఏం తప్పు చేసిందని అంటే కొన్ని చాలా విషయాలు కూడా స్వప్నకు తెలియకుండా కమెంట్లలో కూడా చూసి నేర్చుకున్నాను.
హ్మ్. హ్మ్. అవునవును.
ఇట్లా కాదు అట్లా అట్లుండి పెట్టురు, పెడితే తప్పేం లేదు. ఆమె తెలియకపోతే మీ దగ్గర నుండి నేర్చుకుంటే వాళ్ళ ఇంట్లో పెద్దోళ్ళు అయితే ఎవరు లేరు, ఎవరు తెలిసి వాళ్ళు తెలుసుకుంటారు ఆమె.
హ్మ్.
అంతే అనుకోవాలి. కానీ ఇంకా బ్లౌజుల దగ్గర నుండి పాపం వాళ్ళు అన్ని అంటే వాళ్ళు ఎన్నని ఇంట్లో కొన్ని వాళ్ళకు కూడా ఉంటది కదా బాధ.
<laughs>
బ్లౌజులు ఇట్లా అది అట్లా నాకు ఒక్కొక్కసారి మస్తు బాధ అనిపిస్తుంది.
హ్మ్.
పాపం ఎందుకు వాళ్ళని ఇంతగానో ఇబ్బంది పెట్టుడు. లేకపోతే అంటారు అదేంటి మొన్న స్వప్ననే కొత్త చీరలు కట్టుకుంటది, శిరీష పాత చీరలు కట్టుకుంటది.
అమ్మో! ఇలా గూడా అన్నారా?
అయ్యి అయ్యో ఆ కామెంట్ ఉంది, నేను చదివి అంటున్నా.
అయ్యో! అవునా?
స్వప్న స్వప్న కొత్త చీరలంట, శిరీష పాత చీరలంట. వాళ్ళు పాప ఏ చీర కట్టుకుని ఇద్దరు కమాండ్ కట్టుకుంటారు.
అయ్యో!
ఇంకా వాళ్ళకు అదేంటిది ఇవే కట్టుకోవాలి, ఆమె అవే కట్టుకోవాలని కూడా ఉండదు.
అవునవును.
వాళ్ళిద్దరు కమాండ్ చేసి కట్టుకుంటారు. దాంట్లో కూడా స్వప్న అంటే కొత్తది కట్టుకుంటుందంట, శిరీష అంటే పాత చీరలు కట్టుకుంటుందంట.
<laughs>
ఇక ఏం చెప్తాం మనం వాళ్ళకి ఏం చెప్తాం సమాధానం అని అంటారు. కొత్త చీరలు, పాత చీరలు, కొత్త బ్లౌజులు, పాత బ్లౌజులు. నా ఎన్ని కామెంట్లు నేనైతే అసలు అసలు మీరన్నా కొన్ని చదువుతా చదవరు కానీ నేను నైట్ పడుకున్నప్పుడు ఈ కామెంట్స్ చదువుకునే వీడియో చూస్తున్నాను.
<laughs> అవునా?
ఎవరేం పెట్టిరు, ఎట్లా పెట్టిరు ఫ్యామిలీ గురించి అని చెప్పేసి. ఇంకా నేను వీళ్ళు
అదే ఇగ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అన్నిటికీ సమాధానంగా ఒకసారి ఇస్తేనే సెట్ అవుతుందని ఇక అనుకోకుండా అనుకోకుండా తప్పకుండా ఇవ్వాల్సి వస్తుందని ఇక నిన్న నేను బ్యాడ్ అయినా సరే మా వాళ్ళ విషయంలో అనుకున్నా.
అంతే మీరు ఇచ్చేసిర్రు.
నేను కమెంట్స్ టైప్ నేను వెళ్ళిపోయినా, ఆమె ఇటు సైడ్ వచ్చింది. ఇక కన్వర్జేషన్ నిన్న అట్లా జరిగిపోయింది.